Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే నేను ఎమ్మెల్యే అయ్యా. తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి కార్యక్రమాలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుంగతుర్తి శాసనసభ మండల సభ్యులు హాజరయ్యారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచం గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే నేను ఎమ్మెల్యేగా ఉన్నానని, ప్రతి ఒక్కరూ ఆయన రాజ్యాంగం ద్వారా లబ్ధి పొందాలని సూచించారు. అనంతరం అర్వపల్లి మండల కేంద్రంలో మహోన్నత వ్యక్తుల విగ్రహాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో Thungathurthi market committee chairman Teegala Giridhar Reddy, GD Veeraswamy, Thungathurthi market committee vice chairman Chintakutla Venkanna, Edula Veera Papaiah, Kuntla Surender Reddy, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణ్ కుమార్.
మన ముఖ్య అతిథి గారు కొబ్బరికాయ మీద.
గౌరవ ఎంపీడీఓ గారు, ప్రభుత్వ అధికారులు, గౌరవనీయులు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ దాని మండల కోఆర్డినేటర్ వీరస్వామి గారికి, గౌరవనీయులు మార్కెట్ కమిటీ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారికి, గౌరవనీయులు cooperative bank chairman Surender Reddy గారికి, మీ అందరికీ ఇక్కడికి వచ్చిన గౌరవనీయులు వెంకరెడ్డి గారికి, తిరుమలగిరి మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు మండల పార్టీ అధ్యక్షుడు నరేష్ గారికి, Thungathurthi market committee vice chairman గౌరవనీయులు బిఎన్ గారికి, జాన్సన్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గ్రామ శాఖ నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మండల నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మీ అందరికీ నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక గొప్ప పరిణామం కనుక ఈ పరిణామం నిజంగా నిన్నటిదాకా గౌరవనీయులు నాగారం మాజీ జెడ్పీటీసీ కడ పరమేష్ గారు వేదిక కావాలని మనం చేస్తున్నాను. కనుక ఇక్కడ చాలా గొప్ప కార్యం ఇది. నిజంగా నా చేతుల మీదుగా మరి నన్ను ఓటేసి గెలిపించిన ఈ తుంగతుర్తి గడ్డకు, ఎర్రబెల్లి గడ్డకు, జాజిరెడ్డిగూడెం గడ్డకు నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తా ఉన్నాను. నేను నిజంగా ఇంత గొప్ప మెజార్టీ ఇచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా.
సార్, నేను మా లోకల్ సర్పంచ్ సార్.
నేను ఇప్పుడు అంబేద్కర్ కు మహాత్మా పూలే, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలు, ఈ మహనీయుల విగ్రహాలకు, ఇది మహనీయుల నెల, ఇది April 5th, April 11th, April 14th, ఈ 3 దినాలు కూడా మహనీయుల దినాలు కాబట్టి మరి ఇక్కడ మంచి విగ్రహాలు పెట్టాలని కూడా మా తమ్ముడు వీరస్వామి వారి టీం అందరూ కూడా ఆలోచించారు కాబట్టి వారి నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ దీనికి పూర్తి స్థాయిలో సహకారం అందించి దీన్ని నిర్మాణం చేయడానికి అన్ని వర్గాలు కూడా, తర్వాత ఇక్కడ మాధవరెడ్డి కానీ, వెంకరెడ్డి కానీ, తర్వాత మన జిల్లా మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, తర్వాత ఇక్కడ దేవాదాయ కమిటీ డైరెక్టర్లు అందరు కూడా దీనికి సహకరించాలని చెప్పి నిజంగా మరి పాపం రమేష్ యాక్సిడెంట్ అయిందట, తర్వాత పాపం నా శిష్యుడు కృష్ణమూర్తి అతను కూడా యాక్సిడెంట్ అయిందట, చాలా బాధాకరం. కనుక ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 38వ 34వ జయంతి సందర్భంగా ఈ భూమి పూజ కార్యక్రమం బ్రహ్మాండంగా మీరందరూ వచ్చినందుకు కూడా, మరి నర్సన్న ఎప్పటి నుంచో ఉన్నారు, మీరందరూ వచ్చినందుకు కూడా మీకు నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నేను పాల్గొన్నందుకు కూడా చాలా సంతోషపడతా ఉన్నాను. కనుక ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసింది కాబట్టి ఇవాళ మనం అందరం కూడా చిన్న చిన్న పదవులు ఉన్నాం. డాక్టర్ అంబేద్కర్ కనుక ఆ పదవులలో మన రాజ్యాంగంలో రిజర్వేషన్ పెట్టకపోతే మనం ఈ పదవులు వచ్చేవి కావు, ఎవడో కొట్టుకొని పోయేవాళ్ళు. అందుకోసమని మన ఇవాళ రిజర్వేషన్ ఉంది కాబట్టి మనం ఇక్కడ ఎమ్మెల్యే ఉండగలిగినాం, ఎంపీపీ, జెడ్పీటీసీ ఉండగలిగినాం, కానీ ఎవరు దయదాక్షిణ్యాల మీద ఉండే పరిస్థితి లేదు. అందుకోసమని ఇప్పటికైనా మనం ఏకం కావాల్సిన సందర్భం అవసరమైంది. బడుగు బలహీన ఇంకోటి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ABCD వర్గీకరణ చేయడము చాలా మనము 30-40 ఏళ్ళుగా కొట్లాడుతున్న ABCD వర్గీకరణ కంప్లీట్ అయింది. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని కూడా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం కూడా పాస్ చేయడం జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్ పంపడం జరిగింది. కనుక ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిజంగా ఈ బడుగు బలహీన వర్గాల కోసం కట్టుబడిన ప్రభుత్వం. అందుకోసమనే 30-40 ఏళ్ళుగా కొట్లాడుతున్న ఎంతో మంది అమరులైన ABCD వర్గీకరణ పోరాటం ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎమ్మటే మేము ఆ రోజు నాడు అసెంబ్లీలో ఉన్న మాజీ ఎమ్మెల్యేని పిలిచి తప్పకుండా దీన్ని ఆర్డినెన్స్ చేస్తానని చెప్పిండు. ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రభుత్వం కూడా జీవో తీయబోతా ఉంది. అయితే 5 గంటలకు హైదరాబాద్ లో ABCD వర్గీకరణ జీవో రాబోతా ఉంది. అందరు కూడా గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సాయంత్రం 6 గంటలకు పాలాభిషేకం చేయాలని కూడా నిర్మాణం చేస్తా ఉన్నాను. దానికి ఉపసంఘం చైర్మన్ గా గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ గా గౌరవనీయులు రాజలక్ష్మ గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, తర్వాత డాక్టర్ మల్లు రవి గారు, వీళ్ళందరూ కూడా కమిటీలో ఉండి బ్రహ్మాండంగా దాన్ని ఏ వర్గానికి ఎంత కావాలి 9, 5, 1, 15 కంప్లీట్ చేయడం జరిగింది. దీంట్లో నేను మానవ సోదరులు కూడా మనం చేస్తా ఉన్నా, మనమంతా కలిసిమెలిసి ఉండాలి. ఇవాళ షమీం అఖ్తర్ గారు వాళ్ళు చేసిన కార్యక్రమం వేలాది మందిని సర్వే చేసిన తర్వాత ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కలిసే పోవాలి, కలిసే ప్రయాణం చేయాలి. అందుకో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు సాధించాలంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అదే దిశ ఉంది. కాబట్టి మనం అందరం కూడా దాన్ని సహకరించాలని చెప్పి మనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.